నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న బిడ్డను, సోషల్ వెల్ఫేర్ ఎస్సీ హాస్టల్ చదువుకున్న బిడ్డను నేను. నాకు కటాలతో అన్నం కొలిచిపెట్టినప్పుడు, నా అన్నంలో రాళ్ళు వచ్చినప్పుడు, నా అన్నంలో పురుగులు వచ్చినప్పుడు, నేను తింటున్న ముద్ద నోట్లకు పోనప్పుడు, నా కళ్ళల్లో ఎర్రజిల్లు లేనప్పుడు, దవాఖానకు పోయినప్పుడు మా డాక్టర్లు చెప్పేది, అయ్యా ఒక్కొక్క రోజుకు ఒక గుడ్డు తినమని చెప్పేది, నీకు రక్తం లేదని చెప్పేది, ఎదుగుతున్న పిల్లగాడమని చెప్పేది. నేనన్నా మా అమ్మ ఇక్కడ ఉండదు, మా నాన్న ఇక్కడ ఉండదు, నేను హాస్టల్లో ఉంటా, నాకు రోజు ఒక్కొక్క గుడ్డు తినే స్తోమత లేదని చెప్పి డాక్టర్ చెప్పినప్పుడు నాకు ఐరన్ టాబ్లెట్ ఇచ్చి పంపించేది. అని ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను అనుభవించినటువంటి ఆ సోషల్ వెల్ఫేర్ జీవితం మరో విద్యార్థి అనుభవించద్దని చెప్పి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బీపీటీ సన్న బియ్యం అన్నం పెట్టిన చరిత్ర నీ బిడ్డ ఈటలది, గుర్తుపెట్టుకో. నేను చెప్పడం కాదు, కేసీఆర్ చెప్తాడు. ఎవరయ్యా? నేను ఆర్థిక మంత్రి నుంచి ఆరోగ్య మంత్రినైనా, ఆరోగ్య మంత్రి అయినప్పుడు మొట్టమొదటి కరోనా కేసు హైదరాబాద్ డిటెక్ట్ అయింది. డిటెక్ట్ అయినప్పుడు ఎవరు పోతే, డాక్టర్ పోతలేడు, నర్సు పోతలేదు, టాయిలెట్ కడిగే మనిషి పోతలేడు. నేనన్నా ఈ బిడ్డ పోతానని చెప్పి ప్రకటించినాడు, రిస్క్ తీసుకోవద్దని చెప్పిండ్రు. నేనన్నా నేను ఇలా మంది ఇచ్చే స్థాయిలో లేకపోవచ్చు, సూదిచ్చే స్థాయిలో లేకపోవచ్చు, కానీ ధైర్యాన్ని ఇచ్చే స్థాయిలో ఉన్నానని చెప్పి మొట్టమొదటి పేషెంట్ నా గాంధీ హాస్పిటల్ ఉన్నాడు. ఆ పేషెంట్ దగ్గర పోయి భుజం తట్టి నేనున్న బిడ్డ అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చిన బిడ్డ ఈటల, గుర్తుపెట్టుకో. హైదరాబాద్లో మొత్తం గ్రామాల గ్రామాలే, మొత్తం గ్రామాల గ్రామాలే కంపేసుకొని రాళ్ళేసుకొని ఒక ఊరి వాళ్ళు ఇంకో రావద్దని చెప్పి, ఒక ఇంటి వాళ్ళు ఇంకో ఇంటికి రావద్దని చెప్పి ఆంక్షలు పెట్టినాడు. నేను ఒక్కడిని మాత్రమే హైదరాబాద్లో నా 2 కార్లు మాత్రమే గాంధీ హాస్పిటల్, 2 కార్లు మాత్రమే చెస్ట్ హాస్పిటల్, 2 కార్లు మాత్రమే కోటి ఆఫీసులు తిరిగిన చరిత్ర మీ అందరికీ తెలుసు.